అందాల్సిన అవసరం ఈ రాష్ట్రంలో ఉంది. ఈ రాష్ట్రంలో అవి అందించి తీరుతాం. రాబోయే రోజుల్లో మెరుగైన వైద్య సేవలు కావాల్సిన స్టేట్ ఆఫ్ the art ఎక్విప్మెంట్తో ప్రతి నియోజకవర్గంలో పీపీపీ మోడ్లోనే చేస్తాం. కానీ పేదలకు మాత్రం సేవలు అందేలాగా చూస్తాం. ఆ మోడల్లో ఖచ్చితంగా ఆర్ఎఫ్పి మేము పిలుస్తున్నప్పుడే ఇవన్నీ కూడా వాటిలో చెప్పించి సేవలు అందించే దిశగా ఈ ప్రభుత్వం చేస్తుంది. మీ అందరికీ నాకు తెలుసు విశ్వాసం ఉంది ఈ ప్రభుత్వం మీద. అత్యంత దారుణ పరిస్థితుల్లో ఒక వారసత్వంగా ఈ రాష్ట్రాన్ని చితికిపోయిన ఆర్థిక వ్యవస్థని వారసత్వంగా తీసుకున్నప్పటికీ కూడా దార్శనికత కలిగిన నాయకత్వం ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉంది కాబట్టి, సంపూర్ణ శారీరక మానసిక ఆరోగ్యంతో పనిచేస్తూ ఉంది కాబట్టి మేము చెప్పిన మార్పులు తీసుకొచ్చే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. 5 సంవత్సరాల్లో ఈ మార్పు కూడా మీరు అందరూ చూసేలాగా ఇవాళ ఇక్కడి నుంచి నేను వడ్లమూడి నుంచి DVC hospital నుంచి చెప్పి వెళ్తున్నా, మార్పు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఈ ఆసుపత్రిని కూడా ఆదర్శంగానే, ఎందుకంటే ఇప్పుడు చూసిన తర్వాత ఏదైతే 170 నియోజకవర్గాల్లో మేము ఎటువంటి వైద్య సేవలు అందించామని ఒక కల్పనలో ఉన్నామో ఆ కల్పన కనుక వాస్తవ రూపం నాకు ఇక్కడ దొరికింది. దీన్ని ఒక మోడల్గా ప్రజెంట్ చేసి అందాల్సిన వైద్య సేవల్ని అందించాల్సిన కోరుతున్నా. ఈ సందర్భంగా ఎక్కడికి వెళ్ళినా మనం ఏదన్నా ప్రారంభించినప్పుడు ఇవాళ నాతో కార్డియాక్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ ప్రారంభించారు, దానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు, నాతో మీ అందరినీ కలిసి అవకాశం కలిగించిన ధన్యవాదాలు. అయితే ఎక్కడికైనా మనం వెళ్ళినప్పుడు వాళ్ళకి శుభాకాంక్షలు చెప్తాం, దినదినాభివృద్ధి చెందాలని చెప్తాం. ఆసుపత్రులకు ఆ విధంగా చెప్పడానికి లేదు. దినదినాభివృద్ధి చెందమంటే మీరు అంటే ప్రైవేట్ ఇట్లా సేవాభావంతో చేస్తున్న ఆసుపత్రులకు చెప్పచ్చు. ఎందుకంటే మీరు మరింత విస్తృతంగా మీ సేవలను అందించాలి. ఒక బ్లాకుతో ఒక బ్లాక్ మొదలుపెట్టారు, కానీ ఒరిజినల్ ప్లాన్ ఏంటంటే కాలక్రమేణా తర్వాత కాలక్రమేణా 5 బ్లాకులు తీసుకురావాలని. నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే దినదినాభివృద్ధి సాధించాలి. ఇది ఆసుపత్రి అయినప్పటికి కూడా దినదినాభివృద్ధి సాధించాలి. ఎందుకంటున్నా అంటే మీ సేవాభావంతో చేస్తున్న ఈ కార్యక్రమానికి మీరు విస్తృతపరచుకుంటే మరింత మెరుగైన వైద్య సేవలు ఈ రాష్ట్రంలో కేవలం మీ జిల్లా ప్రాంతానికి కాదు, రాయలసీమ నుంచి కూడా ఒక హెల్త్ డెస్టినేషన్ లాగా ఇటువంటి ఆసుపత్రులు కావాలి. రాయలసీమ నుంచో లేదా ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి కూడా వచ్చే పరిస్థితి కూడా రావాలి. ఆ దిశగా మీరు ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో అవి సఫలీకృతం కావాలని. అదేవిధంగా ఇంకో మాట కూడా ఇప్పుడు వస్తుంటే చెప్పారు, మా ఉద్దేశం ఏంటంటే మొదటగా మేము ట్రస్ట్ స్థాపించినప్పుడు వైద్య విద్య చాలా ఖరీదైనవి కాబట్టి వాటి మీద దృష్టి పెట్టాలనే ఉద్దేశంతో ట్రస్ట్ సాధించాం, ఎటువంటి స్వలాభాపేక్ష లేకుండా. కానీ విద్యది ఆపాం కొన్ని కారణాల వల్ల, రాజకీయ కారణాల వల్ల. ఎందుకంటే కక్షపూరితంగా తయారైపోయే రాజకీయాలు ఇవాళ. ఎవరన్నా మంచి పని చేస్తున్నారంటే ఇతర పార్టీ వాడు కొట్టేసేయి, దోచుకుంటున్నావా చేసుకో, ఇసుక దోచుకుంటావా చేసుకో, ఇంకోటి చేసుకుంటే చేసుకో, కానీ మంచి పని మాత్రం చెయ్యకూడదు అని ఆంక్షలు 5 సంవత్సరాలు ఉన్నాయి రాష్ట్రంలో, మీ అందరికీ తెలుసు.
ఆ డిఎన్ఏకి వ్యతిరేకం కాబట్టి పెద్దలు చెప్తున్నారు. ఆ డిఎన్ఏకి వ్యతిరేకమైన మనస్తత్వం, వ్యతిరేకమైన డిఎన్ఏ కలిగిన వాళ్ళు, వ్యతిరేక ఆలోచన ధోరణి మనస్తత్వం కలిగిన వాళ్ళని తొక్కేసే పని జరిగింది. కాబట్టి ఇప్పుడు అటువంటివి ఉండవు. అయితే వాళ్ళు నేను అన్నట్టుగా వైద్య సేవలే కాకుండా విద్యారంగంలో కూడా, ఎందుకంటే ఒక సగటు మనిషి తన ఆదాయంలో 60% విద్య వైద్యం మీద ఖర్చు పెడతాడు. తన ఆరోగ్యము, పిల్లల ఆరోగ్యము, పిల్లల చదువు కోసము 60% మన ఆదాయంలో మనం ఖర్చు పెడుతున్నామంటే ఎంత ముఖ్యమైన విభాగాలు ఇవన్నీ చూడాలి. కాబట్టి ఆ దిశగా కూడా మీరు మరింత అభివృద్ధి సాధించి మరింత మెరుగైన వైద్య సేవలు, అదేవిధంగా విద్యారంగంలో కూడా ప్రవేశించి ఈ ప్రాంతంలోని వాళ్ళందరికీ కూడా నాణ్యమైన విద్యని అందించాల్సిందిగా కోరుకుంటూ ఆ దిశగా మీరు సఫలీకృతులు కావాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా నన్ను ఈ వాట్ల ఇటువంటి పవిత్ర కార్యక్రమానికి ఆహ్వానించిన.